పాలకొండ పట్టణం దొంగల భయంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కొండాపురం గ్రామంలోని గాయత్రీదేవి అమ్మవారి ఆలయంలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఏకంగా అమ్మవారి విగ్రహం మీద ఉన్న బంగారాన్ని దోచుకుపోయేందుకు సైతం తెగించారు.
పాలకొండలో పట్టపగలే దొంగల బీభత్సం. అమ్మవారి నగలపై కన్నేసిన కేటుగాళ్లు. పాలకొండ కొండాపురం గ్రామంలోని గాయత్రీదేవి ఆలయంలో అమ్మవారి నగల అపహరణకు తెగించిన దుండగులు. ఉదయం 8:30 ప్రాంతంలో భక్తుల్లా గుడిలోకి ఎంటరైన దొంగలు అమ్మవారి విగ్రహంపై ఉన్న బంగారం అపహరణ. ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్న పాలకొండ పోలీసులు. పాలకొండ పట్టణం దొంగల భయంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కొండాపురం గ్రామంలోని గాయత్రీదేవి అమ్మవారి ఆలయంలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఏకంగా అమ్మవారి విగ్రహం మీద ఉన్న బంగారాన్ని దోచుకుపోయేందుకు సైతం తెగించారు. ఉదయం భక్తుల్లా ఎంటరైన దొంగలు పంతులు గారు టిఫిన్ కోసం బయటకు వెళ్లిన సమయం దాకా నక్కి ఉండి దోచుకున్నట్లుగా తెలుస్తుంది. అమ్మవారి మూల విరాట్ మెడలోని 4 మంగళ సూత్రాలు, అమ్మవారి ముక్కుపుడక, అమ్మవారి బంగారు నేత్రాలు దోచుకున్నారని తెలుస్తుంది. వెంటనే ఘటనా స్థలంలోకి పోలీస్ సిబ్బంది చేరుకుని క్లూస్ కలెక్ట్ చేసే పనిలో పడ్డారు. ఒక దంపతుల జంట ఈ దుర్ఘటనకు ఒడిగట్టినట్లు అనుమానిస్తున్నారు పాలకొండ పోలీసులు.
చెప్పండి.
తెల్లవారు 8:30 సమయంలో అల్పాహారం అని చెప్పి ఉత్తర వైపు ఉన్న మెట్ల మీద కూర్చొని అల్పాహారం చేస్తుండగా ఒక దంపతులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి మళ్ళీ లోనకి వచ్చారు. లోనకి వచ్చి ఈలోగా అల్పాహారం చేసి నేను చేతులు కడుక్కొని బయటికి ట్యాప్ దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కొని వచ్చి చూసుకల్లా హడావుడిగా వెళ్ళిపోతున్నారు. గబుకుని లోనకి వచ్చి అమ్మవారిని చూసుకెళ్ళి అమ్మవారికి ముఖానికి ఉండే నేత్రాలు, నత్తు, మెడలో ఉండే అడుగులు, అదే శతమానం అడుగులు కూడా 2 జతలు పట్టుకొని చూసుకెళ్ళ లేవు. తీరా చూసుకెళ్ళి హడావుడిగా బండి ఎక్కి వెళ్ళిపోతున్నారు. బయటకు వచ్చి నేను పెద్దగా గొల్లు చేశాను. చేస్తే నుంచి ఆ పక్కన ఉన్న వాటర్ ప్లాంట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎవరో వాళ్ళ వివరాలు చెప్పారు. వాళ్ళకి పరిచయాలు ఉన్నాయి. వెంటనే స్టేషన్కి ఫోన్ చేసి స్టేషన్ దగ్గర నుంచి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ట్రేస్ చేసి వారిని పట్టుకున్నారని తెలిసింది. ఆ విధంగా కంప్లైంట్ చేయడం జరిగింది.
సుమారు ఎంత బంగారం ఎంత ఉంటుంది?
సుమారు 24 గ్రాములు.
మీ పేరండి?
చిట్టిబాబు, బంకుపల్లి చిట్టిబాబు శర్మ.